ఏపీ పోలీసోళ్ళు డ్రోన్లనే గన్ను లెక్క వాడుతుర్రని చెప్పుకున్నాం కదా నోళ్ళ. ఇక విజయవాడ పోలీసోళ్ళు వీధులల్లా విచ్చలవిడిగా అడ్డాలేసిన వాళ్ళ తాట తీయించింది చూసినాం కదా. ఇక అదే ఇన్స్పిరేషన్ తోటి అనంతపురం పోలీసోళ్ళు కూడా డ్రోన్లను గాల్లెకి లేపిర్రు. ఇక చూడుర్రి, పేకాటగాళ్ళు పొదల పొంటి సిట్టింగ్ లేసిన వాళ్ళు ఏ తీర్ల ఎత్తిన కాలు దించకుంటూరుకిర్రో.
ఒరే ఓబులేసు, ఓరి యాదిగా, ఓరి సీన్గా, ఓరి రమేష్గా, ఉరుకురో ఉరుకో, దొరికితే లాగులు వాయ కొడతారో నడువురో నీ అవ్వ. నేను అందుకే బయట సిట్టింగులు వద్దురా, బార్లనే కూర్చొని తాగుదామన్నా. నా మాట ఎవడన్నా వింటారా? ఈసోడిగాడే ప్రకృతిని చూసుకుంటా తాగుతా ఫీలింగే వేరు మామ అనుకుంటా పొదల పోన పట్టుకొచ్చిండు. ఇప్పుడు చూడు పండ్లు రాలగొట్టిస్తుడు. తూ, ఇంకోసారి మీతోటి వస్తే నా మెట్టుతోటి నేనే కొట్టుకుంటా అని ఒక్కొక్కరు ఉస్సేను బోల్టు లెక్క ఎట్లా ఉరుకుతురో చూడు రే. ఇగో ఈ వీళ్ళు చూడరి, మంచిగా ఇప్పుడే బాటిల్ సీల్ తీసినట్టున్నారు. చెట్టు నీడల రౌండ్గా కూర్చొని నాలుగు రౌండ్లలో బాటిల్ ఓడగొడదాం అనుకున్నట్టున్నారు. మీదికెళ్ళి ఏంద్రో ఏందో కందిరీగ ఎగిరినట్టు సప్పుడు వస్తుందని ఒక ఆయనకు అనుమానం వచ్చి మీదికి చూడనే చూసిండు. అప్పుడే ఏందో అనుకున్నాడు, కానీ అది పోలీసు వాళ్ళ డ్రోన్ అని దగ్గరకు వచ్చి గల్లబట్టినాక తెలిసింది పాపం. ఆహా, ఈ కాకలు చూడరి మంచిగా మొన్న వచ్చిన సత్యం శివం సినిమాల బావబామ్మరుదులు కూర్చొని సిట్టింగ్ వేసినట్టే కెనాల్ మీద కెవ్వు సిట్టింగ్ వేసిర్రు కాకలైతే. కానీరి కానీరి, పెద్దలకు రెండు బొట్లు పంపి రాలేదా మరి? ఇక ఇల్లు చూడురి, పట్టాల మీద కష్టాలు చెప్పుకుంటా సిట్టింగ్ వేసినట్టున్నారు. ఇక డ్రోన్లను చూసి బతుకుంటే బ్యాలెన్స్ కష్టాలు మళ్ళా చెప్పుకుందాం మామో, ఈడికేం ఉరికిందే కావాలనాగో పంచెలు మీదికి లేపి పొలాల ఒడ్ల పొంటి ఎట్లా ఉరుకుతురు చూడురి. పాపం పోలీసులకు దొరికితే బజ్జీలు రాలుతాయని ఒక ఉరుకుడై తురుకుతలేరు పో. అనంతపురంలో ఇట్లా ఏడబడతాడ సిట్టింగులేసి పేకాడి అసాంఘిక కార్యాలను ఇంగీతం లేకుండా చేస్తుర్రని పోలీసు వాళ్ళు డ్రోన్లు ఎగరేసి ఇట్లా పేకాడ పాపారావులను తాగుబోతులను పట్టుకొని ప్యాంట్లు వలగొట్టి సంగీతం వాయించిరట. ఇక కేసులు పెట్టి వార్నింగులు ఇచ్చిర్రు. ఇంకోసారి తుప్పల పొంటి కనిపిస్తే తుక్కు రేగుదిరో అని కౌన్సిలింగ్ చేసి పంపిరట.